నేను తరచుగా ఆలోచిస్తూ ఉంటాను. నాయక్ నాయకత్వం ఎప్పుడు మొదలవుతుంది? పెద్ద ప్రమోషన్ వచ్చిన తర్వాత లేదా మీ మొదటి ఉద్యోగం వచ్చినప్పుడా? నిజం చెప్పాలంటే నాయకత్వం అంతకంటే చాలా ముందుగానే మొదలవుతుంది. ఇది చిన్నతనంలోనే మొదలవుతుంది. మనం ఎప్పుడూ పెద్దల కోసం నైపుణ్యాలు పెంచుకోవడం, వృత్తిపరమైన అభివృద్ధి గురించి మాట్లాడుతాం. కానీ మనం చిన్న పిల్లల మీద దృష్టి పెడితే ఎలా ఉంటుంది? పిల్లలు చిన్నతనంలో నేర్చుకునే కొన్ని నైపుణ్యాలు, అవి వారు ఎలా ఆలోచిస్తారు, ప్రవర్తిస్తారు, చివరికి జీవితంలో ఎలా నాయకత్వం వహిస్తారు అనే దాన్ని రూపొందిస్తాయి. ఇది జ్ఞానాన్ని పోగు చేయడం లేదా ఒత్తిడి పెట్టడం కాదు. ఇది వారికి ఆసక్తిగా ఉండటానికి, ధైర్యంగా ఉండటానికి మరియు తాము గురించి తాము తెలుసుకోవడానికి అవకాశం ఇవ్వడం. ఒక పిల్లవాడు హాఫింగ్ ఒక పిల్లవాడు సంగీత వాయిద్యాన్ని నేర్చుకున్నప్పుడు వారు కేవలం సంగీతాన్ని నేర్చుకోవడం లేదు, వారు ఏకాగ్రత, సహనం మరియు క్రమశిక్షణ నేర్చుకుంటున్నారు. ఓ పిల్లవారు జట్టు క్రీడ ఆడినప్పుడు వారు సహకారం, కమ్యూనికేషన్ మరియు భావోద్వేగాలను ఎలా నిర్వహించాలో నేర్చుకుంటున్నారు. ఇవి ఏ సర్టిఫికేట్ కంటే ముఖ్యమైన జీవిత నైపుణ్యాలు. తదుపరి తరం ఆత్మవిశ్వాసంతో ఆలోచనాత్మక నాయకులుగా ఉండాలని మనం నిజంగా కోరుకుంటే, వారిని చిన్నప్పటి నుంచే ప్రయోగాలు చేయడానికి, తప్పులు చేయడానికి మరియు సృజనాత్మకంగా ఆలోచించడానికి అనుమతించాలి. కళ, విజ్ఞానం, ప్రకృతి మరియు క్రీడలలో అనుభవాలు. అవి ధైర్యం మరియు అనుకూలతకు బీజాలు నాటుతాయి. పిల్లలకు ముందుగా తమను తాము నడిపించుకునే అవకాశం ఇద్దాం. మీరు మీ చుట్టూ ఉన్న పిల్లలలో ఈ నైపుణ్యాలను ఎలా పెంపొందిస్తున్నారు?